హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈరోజు మా మన ఇంట్లో ఫంక్షన్ అని చెప్పాను కదండి. ఐటమ్స్ అన్నీ అయితే ప్రిపేర్ అయిపోయాయి. ఏంటంటే మటన్ కర్రీ, ఇరవై కేజీల మటన్ అన్నమాట. దాంతోపాటు చికెన్ కర్రీ, ఇంకా ఆనియన్, దాంతోపాటు దోసకాయ, మా రాయలసీమ స్పెషల్ రాగి ముద్దలు అన్నమాట. రాగి బాల్స్ నూట యాభై ముద్దలు అయితే అయ్యాయి, ఇంకొంచెం తక్కువగా. చికెన్ గ్రేవీ సరిపోతుందో లేదో అనేసి అయితే మళ్ళీ తెచ్చారు ఫైవ్ కిలోస్. దాంతోపాటు రసం, ఇంకా వైట్ రైస్ అన్నమాట. కంటిన్యూ చేయాలి అనుకుంటున్నాను వ్లాగ్, మన ఇంట్లోకి వచ్చే బంధువులకి అవన్నీ ఇష్టం ఉండే వాళ్ళని అయితే వీడియోలో తీసుకొని వస్తాను. మొన్న ఫంక్షన్ జరిగింది కదండి, అది కంటిన్యూ వ్లాగ్ అన్నమాట. వంటలన్నీ అయితే పూర్తయిపోయాయి. మొదటగా మా తమ్ముళ్ళు అయితే వచ్చేసారు. వాళ్ళేనండి నమస్తే కుప్పం కేటీఎం బడ్డీ బ్రదర్ అండ్ వాళ్ళ టీం అయితే. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే మనకు వీడియోకి కొంతమంది సహకరిస్తారు, కొంతమంది సహకరించరు. అందులో ఫస్ట్ ఫస్టే మన తమ్ముళ్ళు వచ్చారు కాబట్టి వీడియోకి ఎటువంటి ఇబ్బంది లేదు. వీడియో అయితే తీసుకున్నాను. వాళ్ళైతే తినేసి వెంటనే వెళ్ళిపోయారు. నాకు పలకరించి కాసేపు ఉండమనే టైం కూడా లేదు కాబట్టి నేను కూడా ఉండమనైతే చెప్పలేదండి. ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే, చేశాను కాకపోతే పోస్ట్ చేయలేదు. తినే వీడియో ఏం పెడతాంలే అనుకున్నాను, కాకపోతే ఏది వీడియో లేదు కాబట్టి ఈ వీడియోనైతే పోస్ట్ చేస్తున్నానండి. ఎవరు అపార్థం అయితే చేసుకోవద్దండి, తినే వీడియో కూడా పెట్టాలా అనేసి అయితే. మా తీర్థగిరి సార్ అయితే వచ్చారండి. అంటే మా సెక్రటరీ సార్, చాలా వీడియోల్లో చెప్పాను కదండి. తనైతే నాన్ వెజ్ తినడు, మనిషికి విలువిచ్చి వచ్చాడన్నమాట. మనుషులు ఇంపార్టెంట్ కానీ ఫుడ్ కాదు కదండి. అలాగే గిరిజ, ఇంకా గిరిజ నేత్ర మా నాతో పాటు కాసేపు అయితే ప్రశాంతంగా మాట్లాడాడు. అదే సంతోషాన్ని ఇచ్చిందమ్మా, నాకైతే ఫుడ్ అవసరం లేదనేసి రసమన్నం అయితే తినేసి బయలుదేరేశాడండి. అంతలోనే ఇంకా మన వాళ్ళందరూ కూడా వచ్చారు. వీళ్ళంతా మా బంధువులు అన్నమాట. అంటే నాకు వదిన వరుస, అక్క వరుస, చెల్లి వరుస అలా అవుతారన్నమాట. అందరూ వచ్చారు, కాసేపు అయితే కూర్చున్నారు. ఎప్పుడో ఒక్కసారి అయితే ఇలా వస్తారండి. వచ్చి తినేసిన తర్వాత అందరూ ఇలా కుంకుమ పెట్టుకొని వక్కాకైతే తినేసి బయలుదేరేశారు. ఇందులో కొంతమందే బయలుదేరారండి. ఇప్పుడైతే అన్నకి బర్త్డే ఉంది, అంటే సునందక్కోళ్ళ అన్న శ్రీనన్నకైతే పుట్టినరోజు ఉందండి. పుట్టినరోజు కోసం కేక్ అయితే తెప్పించారు. అన్న పుట్టినరోజు కదా అనేసి అప్పుడే తెప్పించారన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్లో శాంతిపురంకి వెళ్ళి అయితే కేక్ తీసుకొని వచ్చేసారు. ఇంకా అందరి మధ్యన బర్త్డే అంటే చాలా బాగుంటుంది కదండి. ఇట్లా అనుకోకుండా కలిసి వచ్చిందన్నమాట. అన్న బర్త్డేకి మన ఇంట్లో పార్టీ అన్నట్లుగా బర్త్డే సెలబ్రేషన్ అయితే బాగా జరిగింది. మాట వరుసకే తోడుకోడల అన్న అనేది కానీ నాకు కూడా సొంత అన్న లెక్క అభిమాన మనుషుల్ని చాలా అభిమానంగా చూసే వ్యక్తి అన్న అయితే. అంటే కొంతమంది నా సొంత చెల్లెళ్ళు వేరే వాళ్ళు అనేసి ఫీలింగ్లో ఉంటారు కదండి, అంటే అట్లా ఆలోచనలు ఉండే వాళ్ళు ఉంటారు కదా. అన్న అయితే అలా కానే కాదు.
సునందక్క ఎంతో నన్ను కూడా అలాగే ట్రీట్ చేస్తాడు. ఇంకా నన్నే కాదు, మా తోడుకోడల్ని అందరినీ కూడా అక్క చెల్లెల్లాగా చాలా ప్రేమగా పలకరించే వ్యక్తి. చాలా మనుషుల్లో కలివిడిగా, అంటే డబ్బుకి ఇంపార్టెన్స్ ఇచ్చే వ్యక్తి కాదు, మనుషులకి మనసుకి విలువ ఇచ్చే వ్యక్తి అన్నమాట. అన్నతో మాట్లాడుతూ ఉంటే నాకైతే సొంత అన్నతో మాట్లాడినట్లే అనిపిస్తుంది.
ఎప్పుడు
ఇప్పుడు భేదం అయితే చూపించలేదు. ఇంకా కేక్ కటింగ్ అయితే అయింది. ఇలా అందరూ వెళ్ళైతే బర్త్డే విషెస్ అయితే చెప్పేశాము. ఇందాక కొంతమంది ఉన్నారు కదండి, కాంతక్క, ఆదన్న వాళ్ళంతా అయితే వెళ్ళిపోయారు. వాళ్ళకైతే వాళ్ళ రేషన్ డీలర్ అన్నమాట ఆదన్న, నాలుగు గంటలకు ఓపెన్ చేయాలి అనేసి. ఇంకా ఇక్కడున్న వాళ్ళే మేమే అన్నమాట. ఇలా కేక్ కటింగ్ అయితే బ్రహ్మాండంగా జరిగింది. ఇంకొకసారి అంటే బిలేటెడ్గా హ్యాపీ బర్త్డే అన్నయ్య.
ఫుడ్ కూడా
తినేసామనుకోండి, అన్నం తినేసే తర్వాతనే ఇలా కేక్ కటింగ్ అయితే చేశారు. పిల్లలైతే ఫుల్ జోష్ మీద ఉండారు. పిల్లలకి ఇలాంటి బర్త్డే పార్టీలు అంటే చాలా ఇష్టం కదండి. చాలా మంది పిల్లలు అయితే ఉన్నారు. ఇంకా బంధువులందరూ వచ్చారు. అందరి మధ్యలో ఈ బర్త్డే ఈ ఇయర్ అయితే అన్నకి ఓ మంచి మెమరబుల్గా అయితే నిలిచిపోతుంది. ఎందుకంటే ఇంట్లో ఒకరిద్దరి మధ్య చేసుకోవడం వేరు, ఇలా బంధువుల మధ్య అందరి మధ్య చేసుకోవడం వేరు కదండి. ఇంకా ఫైనల్గా నేను కూడా వెళ్ళాను, కేక్ అయితే పెట్టేశాను. నేను ఎందుకంటే వీడియో తీసుకుంటా ఉన్నాను ఇందాక, అందుకే అక్కడ లేదన్నమాట, నేనే వీడియోగ్రాఫర్ని. తర్వాత అయితే అన్న వాళ్ళ చెల్లెళ్ళు నేను అందరూ కలిసి అయితే ఒక ఫోటో అయితే తీసుకున్నాము. అన్న వాళ్ళ భార్య ఇటువైపు లాస్ట్లో ఉన్నది. ఇంకా అందరూ బయలుదేరేశారండి ఒక్కొక్కరిగా. చూడండి, ఇంకా అయిపోయింది, బర్త్డే అయిపోయింది, ఫంక్షన్ కూడా అయిపోయింది. ఇంక అందరూ బయలుదేరేశారన్నమాట.
నేను
బర్త్డే అయిపో నుంచి ఇంటి దగ్గరికి ఎవరో వస్తే వచ్చానండి. వచ్చేసి మళ్ళీ అయితే వెళ్ళాను. ఆ లోపు ఉన్న కేక్ అంతా తినేసి బయలుదేరేశారు అనుకుంటాను.
మా
అందాకి అశ్విని ఏదో కడగతాంది, ఏదో పూసుకున్నట్టున్నాడు చేతికి. ఇంకింటికైతే వెళ్ళాను. ఆ లోపు అయితే కేక్ అయితే కంప్లీట్ అన్నమాట. సరే ఇంకొకసారి మొహాలంతా కడుక్కున్నారు. ఇంకొకసారి అన్న తమ చెల్లెళ్ళు ఒక ఫోటో అయితే తీసుకున్నారు. ఇంకా వీళ్ళు కూడా బయలుదేరేశారన్నమాట. ఈ కేక్ కటింగ్ కోసమే ఇంత టైం కూడా ఉన్నారండి, లేదో వాళ్ళు కూడా ముందుగానే వెళ్ళిపోయి ఉంటారు. ఇంకా మా మరిది అయితే బయలుదేరేశాడన్నమాట. మా చెల్లి అయితే ఇక్కడే ఉంటుంది, మా మరిది మాత్రం బయలుదేరాడు. మా మరిదితో పాటు ఈ వెనకాలన్న బ్యాచ్ కూడా అందరూ టాటా బాయ్ బాయ్ అయితే చెప్తున్నారు నాకు. ఇంకా కొంతమంది బంధువులు అయితే రావాలి. దాదాపుగా అప్పటికే ఐదు గంటలకు పైన అయితే అయిపోయింది. ఇంకా మధ్యాహ్నం ఫుడ్ టయానికే ఎక్కువ మంది బంధువులు అయితే వచ్చారు. కాకపోతే నేను అందరినీ వీడియో అయితే తీసుకోలేదండి, కొంతమందినే మనకు వీడియోకి సహకరించే వాళ్ళని మాత్రమే తీసుకున్నాను. లాస్ట్లో వచ్చిన బంధువులు అన్నమాట వీళ్ళు. అంటే ఆ వరకు మటన్ అయితే అయిపోయింది, చికెన్ మాత్రం ఉంది. నైట్ అయితే పదకొండు గంటలకు వచ్చి మా అన్నయ్యలిద్దరు, మా తమ్ముడు, మా మావయ్య అన్నమాట.
చారు.
ఇంక సరే ఏదై ఏది ఉంటే దాన్ని తినేసి అయితే వెళ్ళారు. తిండి చికెన్ అయితే ఉండింది, కాస్త కబాబ్ అయితే చేసి పెట్టాను. వీళ్ళు ఎప్పుడో ఒకసారి వస్తారండి, చాలా రోజులకు వచ్చారు. బాలాజీ అయితే వచ్చాడు, కానీ భీమామ, అమరన్న, వీరభద్రన్న ఫస్ట్ టైం వచ్చారు. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఉంటానండి.